తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మరి బంగారం ధరల గురించి అసలు మాట్లాడుకోవాలో వద్దో అర్థం కావట్లేదు. 1,60,000కి వచ్చేసింది. అంటే నిమిషం నిమిషానికి కూడా రేట్ అనేది మారుతూ ఉంది. ఎందుకు ఇంత ఫాస్ట్గా వెళ్తుంది అంటే?
నో, బేసికల్‌గా ఒక అసెట్ క్లాస్ స్ట్రగుల్ అవుతున్నప్పుడు ఇంకో అసెట్ క్లాస్ మూవ్ అవుతా ఉంటాయండి. ప్రస్తుతానికి ఏంటంటే వరల్డ్ వైడ్‌గా క్రిప్టో కరెన్సీస్ మొత్తం బాగా డల్‌గా ఉన్నాయి. 1 ఇయర్ లోలో ఉన్నాయి. ఆ మనీ అంతా గోల్డ్ షిఫ్ట్ అవుతుంది. రెండోది, ఈ మోడర్న్ ఎకానమీ అంతా లేదు. ఇది చిప్ కావచ్చు, లేదా సెన్సార్స్ బోర్డ్స్ కావచ్చు, లేకపోతే పీసీబీ బోర్డ్స్ కావచ్చు, లేదా డిజిటల్ మనం వాడే ప్రతి ఎక్విప్మెంట్ కూడా మెటల్‌తో లింక్ ఉంది ఏదో ఒకటి. ఓకే, ఇప్పుడు సోలార్ ప్యానల్ ఉందనుకోండి, దాంట్లో ఒకప్పుడు 10 years back total manufacturing cost 3% ఉండేది సిల్వర్ రేటు. ఇవాళ 30% చేరింది సిల్వర్ Rate పెరగడం వల్ల.
Yes.
ఇట్లా ఈ మెటల్స్ రేటు పెరగడం వల్ల ఏంటంటే ఫ్యూచర్లో ఎలక్ట్రానిక్స్ గుడ్స్ అన్ని కాస్ట్ బాగా పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంది. అన్ని రకాల ఎలక్ట్రికల్ వెహికల్స్ అన్నీ కూడా, ఎలక్ట్రికల్ వెహికల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ ఏదైనా కావచ్చు. అట్లా ఈ సెమీ కండక్టర్ యూసేజ్లు బాగా పెరిగిపోయినాయి మెటల్స్ యూసేజ్. దాంతో వరల్డ్ వైడ్గా డిమాండ్ వచ్చింది.
Yes.
రెండోది, ప్రతిదానికి ఆల్టర్నేటివ్ ఉంది. సపోజ్ ఇప్పుడు సిల్వర్ రేట్ పెరిగింది అనుకోండి, సిల్వర్కి ఆల్టర్నేటివ్ నేను కాపర్ జోలి పోతాను, లేదా హెచ్ఈజీ వెళ్తాను, గ్రాఫైట్ జోలి వెళ్తాను. వీటి వల్ల ఏంటంటే వాటి అవి కూడా డిమాండ్ క్రియేట్ అవుతున్నాయి.
Yes.
అట్లా ఒకదానికి ఒకటి డిమాండ్ క్రియేట్ అవుతుంది. ఈ ఒక్క సంవత్సరం చూస్తారంటే మీరు సిల్వర్ 210% పెరిగింది, గోల్డ్ 80% పెరిగింది, ప్లాటినం 120% పెరిగింది, అంటే కాపర్ 90% పెరిగింది, అండ్ అల్యూమినియం కూడా ఆల్మోస్ట్ 20% పెరిగింది.
Yes.
అన్నీ పెరుగుతూనే ఉన్నాయి బై డిఫాల్ట్.
ఎందుకు సార్ మెటల్స్ ఎందుకు ఒక్కసారి ఇంతలా రేట్లు పెరుగుతున్నాయి?
అంటే మనమున్న ఇప్పుడు ఈ టైంలో ఏముందంటే వరల్డ్ వైడ్గా ప్రొడక్టివిటీ పీక్ లెవెల్లో ఉంది.
Yes.
అన్ని పర్టికులర్ ఎలక్ట్రానిక్స్ గుడ్స్ గురించి మాట్లాడుతున్నాను. ఎలక్ట్రానిక్స్ గుడ్స్ గురించి వరల్డ్ వైడ్గా ఇండియాలో ఉందనుకోండి, ఆల్మోస్ట్ 117 crore mobile connection ఉంది ఇండియాలో. అన్ని 5Gనే కదా, అన్ని పెద్ద పెద్ద స్క్రీన్సే కదా, అంటే ఎక్కువ బ్యాక్గ్రౌండ్లో బోర్డ్స్ చిప్స్ అయ్యి ఉన్నాయి కదా, వాటన్నిటిలో వాడుతుంటారు కదా.
Yes. Yes.
అందుకని ఊరికి వాళ్ళే ఇట్లా వాడుకుంటే వరల్డ్ వైడ్గా నేను అంటుంది, World వైడ్గా ఎలక్ట్రానిక్స్ గూడ్స్ పెరిగిపోయినాయి అనమాట.
Yes.
అన్ని ట్యాబ్స్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, టెలికమ్యూనికేషన్ అన్నిట్లో కండక్టర్ యాక్టివిటీ కావాలి కదా, అట్లా అన్నిట్లో వాడుతున్నారు. అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ బాగా పెరుగుతున్నాయి యూసేజ్. అండ్ షిప్పన్లు కావచ్చు, మీరు ఏదన్నా ఈ మోడర్న్ టెక్నాలజీ వాడుతున్నారంటే అందులో ఈ మెటల్స్ బాగా వాడుతున్నారు.
Yes.
Rare earth metals అంటాం కదా, అవి కూడా దీంట్లో వాడుతున్నారు. అందుకని ముందు ముందు రోజుల్లో ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ఎవరి దగ్గర ఉన్నాయో, ఎవరి దగ్గర అయితే ఈ ఖనిజాలు ఉన్నాయో వాళ్ళు లీడింగ్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంది. అంటే చైనా చాలా ముందుగానే క్యాప్చర్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. అంటే ఆఫ్రికా వాళ్ళకి ఈ మైనింగ్ ఎక్కువ ఉన్న ఏరియా వాళ్ళదనమాట, వాళ్ళకి కలిసి వచ్చే టైం ఇది.
Yes.
అంటే ఒక్కొక్క డెకేడ్లో ఒక దేశం కలిసి వస్తుంది. బహుశా next decade belongs to Africa వాళ్ళది అయి ఉండొచ్చు, ఈ మెటల్స్ రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి.
Yes. అంటే కమింగ్ నెక్స్ట్ ఇప్పుడు ముహూర్తాలు, పెళ్ళిళ్ళ సీజన్ దగ్గరకు వస్తుంది సార్. అంటే తులం బంగారం కొనాలంటే ఖచ్చితంగా 2 లక్షలు పెట్టాల్సిందే.
అవును.
మరి అంతే 2 లక్షలు అయిపోతుంది అంటారు? ఏమన్నా మరి పెళ్ళిళ్ళ సీజన్కి తగ్గే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
నో, మెటల్స్ ఎప్పుడు కూడా వరల్డ్ వైడ్గా ఉంటే తప్ప కంట్రీ స్పెసిఫిక్ ఏ ఉండదు.
బహుశా ఎలక్షన్ దగ్గరికి వస్తుంటే కనుక డిమాండ్ చేయండి, నెక్స్ట్ గోల్డ్ పెడితేనే ఓట్లు వేస్తామని వాళ్ళే ఇస్తారు. వృద్ధాప్య పెన్షన్ 4,000 ఇచ్చినట్టు, అంటే కన్యాదానం కింద 1,00,000 ఇచ్చినట్టు, వీటికి కూడా స్కీమ్ పెట్టమని డిమాండ్ చేస్తే గవర్నమెంట్ ఓట్ల కోసం పెడతారు కదా.
ఎస్.
అలా కొనుక్కోవటం తప్ప పేదోడు 10 గ్రాములు కొన్ని స్టేజ్ లేదండి.
<laughs> లేదు.
మేబీ 1 గ్రాము అయి ఉండొచ్చు.
Yes.
ఏదైనా సరే మనం అంటే మాట్లాడడం చాలా ఫన్నీగా అనిపించినా సరే మ్యారేజెస్ అప్పుడు కంపల్సరీగా అండి, అది కంపల్సరీ వస్తువు. అందుకని కంపల్సరీగా గవర్నమెంట్ వాళ్ళు అట్లీస్ట్ నేను అంటుంది మ్యారేజ్ టైంలో అంటే అందరికీ ఫ్రీగా ఇచ్చుకుంటూ పోండి అని అన్న కానీ ఆ టైం వరకు వాళ్ళు సబ్సిడీ రేస్తో కానీ లేకపోతే గవర్నమెంట్ స్పాన్సర్ చేయటం కానీ, అంటే 10 గ్రాములు నేను చేయమంటలేదు, 1 గ్రామాన్ని సార్ కనీసం.
Yes.
ఎందుకంటే పెళ్ళి అంటే మాంగళ్యం కంపల్సరీ.
Yes.
మాంగళ్యం అంటే అది గోల్డ్తో లింక్ కదా, ఎంతకంత నేను అంటుంది అది.
Gold.
ఉన్నోడైతే 100 గ్రాములు ఎత్తాడు, లేనోడైతే 1 గ్రామ్ వేసుకుంటాడు.
Yes.
కాబట్టి గవర్నమెంట్ ఆ ఏరియాలో కొంచెం చూడొచ్చు. బహుశా నెక్స్ట్ ఎలక్షన్ అప్పటికల్లా కూడా ఆ ఇష్యూ రావచ్చు కూడా, ఏదో గవర్నమెంట్ స్పాన్సర్ చేయొచ్చు.
Yes.
Actual I think last time Telangana government promise చేసినట్టున్నారు, పెళ్ళప్పుడు ఇస్తామని ప్రామిస్ చేసినట్టున్నారు.
అవును, పెళ్ళప్పుడు ఇస్తామని. అవునవును.
అలాంటిది రావచ్చు ముందు ముందు రోజుల్లో కూడా.
ఎస్.
వచ్చినా అవి మంచియే కదా, ఏదో షోకుల కోసం పెట్టుకోవటం వేరు, నెసరీ అయ్యి కంపల్సరీ కొనటం వేరు కదా.
ఎస్.
కాబట్టి మనం కన్సిడర్ చేయొచ్చు ఏదైనా. కానీ ఇండియాలో ఉన్న ఈ కల్చరల్ హ్యాబిట్స్ వల్ల లేటెస్ట్ డేటా ప్రకారం 34,000 టన్నులు గోల్డ్ ఇండియాకి చేరిందండి. మరక మంచిదే అన్నట్టు ఇది కూడా మంచిదే. ఈ పెళ్ళిళ్ళప్పుడు కట్నాలు అంటారు, కట్నం అంటే ఎక్కువ గోల్డ్ రూపంలో ఉంటాయి కదా.
ఎస్.
వీటన్ని వల్ల మనకు గుడ్డే జరిగింది బ్యాడ్ కన్నా కూడా.
బంగారం తగ్గే ఛాన్స్ అయితే లేవంటున్నారు.
తగ్గే ఛాన్స్ అనే బదులు పెరగటానికి ఎక్కువ పరిస్థితులు బాగున్నాయంటాం బెటర్ ఏమో. ఎందుకంటే వరల్డ్ వైడ్ డిమాండ్ పెరగడంతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ బాగా ఉంటుంది అన్ని చోట్ల.
ఎస్.
డాలర్ బదులు ఆల్టర్నేటివ్గా ఇది పెరుగుతుంది అనమాట. అందుకని ఇది తగ్గే ఛాన్స్ చాలా తక్కువ. తగ్గటం మేబీ 10% అలా ఉండొచ్చు కదా తప్ప పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంది. మనం ఏదన్నా ఒకటి పడిద్ది అని అంటానికి గుర్తు ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ అంటాం మేము. డిస్ట్రిబ్యూషన్ అంటే అది అంటే పట్టానికి కండిషన్స్ ఒక ఫామ్ అవ్వాలన్నమాట. అంటే మార్కెట్ పెరగకుండా 5-6 నెలలు ఆగిపోవటం, double top, double triple top ఒక ప్యాటర్న్ ఫామ్ అవుతుంది అనుకోండి, రెడ్ వాల్యూమ్స్ ఎక్కువ అవుతున్నాయి అనుకోండి, పెద్ద పెద్ద వాళ్ళందరూ అమ్మటానికి రెడీ అవుతున్నారు కాబట్టి మనం కూడా రెడీ అవ్వాలని అర్థం. అలాంటి ఏదైనా కండిషన్ ఫామ్ అయితే మనం చెప్పొచ్చు ఇది పడబోతుందనే విషయం. ఇక్కడ అలా లేదు. గోల్డ్ సిల్వర్ పొద్దున్న లేతే పెద్ద క్యాండిల్తో పైకి లేస్తుంది, ఒక 3-4% మధ్య పెరుగుతుందని ఒక భయం తప్ప పట్టానికి పడిద్ది అని చెప్పడానికి ఎలాంటి మన దగ్గర ఎవిడెన్స్ లేవు.
ఎస్. ఎవిడెన్స్ లేవు.
బట్ అంత స్పీడ్గా పెరిగితే ఏమవుద్దంటే ఎక్కువ మంది ఒకేసారి ప్రాఫిట్ బుక్ చేస్తారు, తద్వారా బ్యాక్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది.
Yes.
అందుకని గ్యారంటీ అనే పదం వాడకూడదు ఇక్కడ. స్పీడ్ ఎక్కువ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొత్త వాళ్ళు ఈ రేట్ల దగ్గర ఎంటర్ కాకుండా డిప్ వచ్చినప్పుడు ఎంటర్ అవడం బెటర్ అనమాట.
Yes.
But డెఫినెట్గా గోల్డ్కి అయితే మ్యాటర్ ఉంది. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా అది పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు సెంట్రల్ గవర్నమెంట్స్ కొనలేదు కాబట్టి అది అక్కడ ఉంది, ఇప్పుడు వాళ్ళు కొంటున్నారు కాబట్టి అది పెరిగింది ఎంతకంత. అంటే పెరిగింది కూడా 70%, సిల్వర్ లాగా 210 అలా అయితే కాదు కదా. కాబట్టి Gold sustain అవుద్ది.
Yes.
సిల్వర్లో వాలటిలిటీ వచ్చింది దేనికి ముందు కూతుంది. మనం చూసాము సింగిల్ డేలో 10% డౌన్ అయింది కదా, మళ్ళీ వెంటనే మరుసటి రోజు 10% పెరిగింది కదా.
10%.
ఇలాంటి వాలటిలిటీ ఎక్కువ ఉంటుంది ఇంకా ముందు ముందు రోజుల్లో మెటల్స్లో.
Yes.
అందుకని మెటల్స్లో ఎవ్రీ 1 మంత్కు 2 మంత్స్కు ఖచ్చితంగా 10% డ్రాప్ అవుతాయి, మళ్ళీ 10% పెరగడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇలాంటి వాలటిలిటీ ఉంటుంది.
కమింగ్ టు ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే గోల్డ్ పైన ఇప్పుడు ఈ టైంలో మరి పెట్టొచ్చు అంటారా?
నన్ను అడిగితే లేదు, ఎంచక్క మల్టీ అసెట్ అలొకేషన్ ఫండ్స్లో పెట్టుకోమంటాను. లేదా మెటల్ ఈటీఎఫ్ అని ఒకటి దొరికిద్ది ఆల్రెడీ. దాంట్లో మీకు గోల్డ్ ఉండదనే కానీ ఇవన్నీ ఉంటాయి. ఏది సిల్వర్ ఉంటుంది, జింక్ ఉంటుంది, అల్యూమినియం ఉంటుంది, కాపర్ ఉంటుంది.
Copper.
ఇలాంటి కంపెనీస్ మొత్తం కలిపి ఒక ప్యాక్ లాగా ఉంటుంది, ఐరన్ ఇవన్నీ కలిపి. అవి తీసుకోవటం సేఫ్టీ. ఇప్పుడున్న టైంలో సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. డబ్బు వస్తుందా రాదు సెకండరీ కానీ, కాబట్టి మెటల్ ఈటీఎఫ్ తీసుకోవటం బెటర్ Gold కన్నా కూడా.
Yes.
ఒకవేళ గోల్డ్లా కావాలంటే లేదు, మీరు ఒక 2-3 ఇయర్స్ లాగా ఉంచుకున్న ప్లానింగ్ అయితే తీసుకోవచ్చు. లేదా ఒక 10% 5% స్టాప్ లాస్ ఉంచుకొని కొనుక్కోవచ్చు.
Thank you.